అలాగే మన మంత్రి మాజీ మంత్రి harish rao గారు అయితే హైదరాబాద్ కోకాపేటలో మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao గారు సో సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు. ఇక్కడ చూడండి, rakhi పండగ అంటే తనని అభిమానించే వాళ్ళు అక్కడికి వచ్చి ఇప్పుడు ఎవరైతే harish rao గారిని నా అన్న నా తమ్ముడు అని ఎవరైతే అనుకుంటారో, సో అంటే తను ఇప్పుడు మాజీ మంత్రి అయినప్పటికీ కూడా తనని అభిమానించే వాళ్ళు ఎప్పటికీ అభిమానించే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. ఎందుకంటే harish rao గారు ఇప్పుడు మనకి ఎంతో మంచి వ్యక్తి అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. తనకి rakhi కట్టేందుకు ఎంతో మంది మహిళలు అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో చాలా మంది మహిళలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో ఎంతో మంది మహిళలు వచ్చి rakhi కట్టారు. అండ్ తను కూడా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాడు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆయన ఎక్కడెక్కడి నుంచో చాలా మంది మహిళలు అయితే రావడం జరిగింది. చిన్న చిన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, అంటే ఇట్లా సో చాలా మంది అయితే అక్కడికి వచ్చి rakhi అయితే కట్టడం జరిగింది. అయితే తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి తను కూడా సెలబ్రేట్ అయితే చేసుకున్నాడు అక్కడ ఉన్న వాళ్ళతో. ఆయన అలాగే ఇంకెంతో మంది ఎక్కడెక్కడి నుంచో అయితే వచ్చారు, తనని అభిమానించే వాళ్ళు అయితే వచ్చి వాళ్ళతో అయితే ఇప్పుడు rakhi కట్టించుకోవడం అయితే జరిగింది. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇంకా అదే విధంగా ఒక హిందువులనే కాదు ముస్లిం సోదరులు కూడా వచ్చి rakhi కట్టడం అయితే జరిగింది. harish rao గారిని అంత అభిమానించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మనకి సో ప్రతి ఒక్కరికి తెలిసిందే, టిఆర్ఎస్ లో మనకి ఒక్కరే ఒకరు బాగా అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు, మనకు బాగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే harish rao గారిని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే harish rao గారిని చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు కూడా harish rao గారిని అయితే అభిమానించే వాళ్ళు ఉంటారు. అదే ప్రేమతో ఇప్పుడైతే చాలా మంది మహిళలు అయితే వచ్చి rakhi కట్టడం అయితే జరిగింది harish rao గారికి అయితే. అండ్ మళ్ళా ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, సో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈసారి rakhi పండుగ మన సీతక్కతో అయితే జరుపుకున్నట్లయితే మనం ఇక్కడ విజువల్స్ అయితే చూస్తున్నాము. సో మన సీతక్క అయితే సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే సో rakhi కట్టడం అయితే జరిగింది. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిసి, అంటే ప్రతి ఇయర్ కడుతూనే ఉంటుంది, ప్రతి ఇయర్ ఎంతో ఆనందంగా వాళ్ళు సెలబ్రేట్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఒక సొంత అన్నలాగా సొంత తమ్ముళ్ళలాగా భావిస్తుంది సీతక్క అయితే. అండ్ మన రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. వాళ్ళ కాంబినేషన్ కానీ ఒక బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఇయర్ వీళ్ళైతే rakhi అయితే కట్టించుకుంటారు. అయితే ఇక్కడ చూడొచ్చు, సీతక్కతో పాటు ఇంకెంతో మంది మహిళలు అక్కడికైతే సంప్రదించి సో మహిళలు కూడా చాలా మంది rakhi అయితే కట్టడం జరిగింది. అందులో క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరితో అయితే rakhi కట్టించుకోవడం అయితే జరిగింది. అండ్ చాలా మంది ఇక్కడ మనం చూడొచ్చు, సో ఎంతో మంది అయితే ఇక్కడికి వచ్చి సీతక్కతో పాటు చాలా మంది అయితే కట్టారు. ఇక్కడ సీతక్క కట్టే విజువల్స్ కూడా మనం చూడొచ్చు. సీతక్క కూడా rakhi అయితే కట్టడం జరుగుతుంది రేవంత్ రెడ్డికి అయితే, రేవంత్ రెడ్డి గారికి అయితే. సో ప్రతి ఇయర్ రేవంత్ రెడ్డి గారికి అయితే సీతక్క అయితే కడుతుంది. ఆయన ఎంతో ఆనందంగా సెలబ్రేట్ అయితే చేసుకున్నారు ఫ్యామిలీతో పాటు, సీతక్కతో పాటు. సో సీతక్క అంటేనే చాలా మంది అభిమానించే వాళ్ళు ఉంటారు. అండ్ సీతక్కతో చాలా మంది rakhi కట్టించుకోవాలని చాలా ఉంటుంది. సో అంటే ఆ రిలేషన్షిప్ అట్లాంటిది. ఎందుకంటే ఇంకొకటి కూడా అంటారు, మన అక్క సీతక్క అందరికీ అక్కని, అలాంటి రిలేషన్షిప్ అన్నమాట. అంటే చాలా మందికి సీతక్క అంటే ఒక అభిమానం.
చాలా మంది ఎక్కడెక్కడ నుండి అంటే ఇక్కడ మన ఇండియాలోనే కాదు సీతక్కకి ఇంకా విదేశాల నుంచి కూడా చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. తను చేసే పనులకు కానివ్వండి, తను మాట్లాడే మాటలకు కానివ్వండి, తను అభిమానించే అంటే ప్రజలకు కూడా చాలా హెల్పింగ్ నేచర్ అయితే చేస్తుంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి అయితే ఈ రోజు అయితే సీతక్క అయితే కట్టడం అయితే జరిగింది rakhi అయితే. సో ఇక్కడ మనం చూడొచ్చు ఎంతో సంతోషంగా వీళ్ళైతే సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈసారి rakhi పండుగని సీతక్కతో పాటు అయితే మన రేవంత్ రెడ్డి గారు అయితే సెలబ్రేట్ చేసుకునే విజువల్స్ చూడొచ్చు. దాంతో పాటు ఎంతో మంది మహిళలు కూడా, సో ఇంకా ఎక్కడ అంటే నార్మల్గా ఇప్పుడు ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కానివ్వండి, ఇట్లా చాలా మంది మహిళలు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, వికలాంగులు కూడా కట్టారు. అదేవిధంగా ముస్లిమ్స్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, సో చాలా మంది అయితే వచ్చి మన రేవంత్ రెడ్డి గారికి అయితే rakhi కట్టడం అయితే జరిగింది. సో ఈసారి కూడా రేవంత్ రెడ్డి గారు సీతక్కతో అయితే rakhi పండుగ సెలబ్రేట్ అయితే చేసుకున్నది అయితే మన ఈ విజువల్స్ అయితే చూస్తున్నాం. చూసారు కదా ఈ వీడియోలో ఎంతమంది ఎవరెవరితో rakhi కట్టించుకున్నారు, ఈసారి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది.